నమస్కారము. ఈరోజు మా స్వగ్రామమైనటువంటి కనిగిరి యొక్క చారిత్రక ప్రాశస్త్యాన్ని గురించి, నేపథ్యాన్ని గురించి ఒకసారి పరిశీలిద్దాం. ఇది పాలేరు గంగమ్మ దేవాలయము. కనిగిరికి సరిగ్గా ఇరవై కిలోమీటర్ల దూరంలో కందుకూరు రోడ్డు వైపు ఉంటుంది. అంటే కందుకూరు నుంచి ఇక్కడికి ముప్పై కిలోమీటర్లు. ఇవ్వండి పాలేటి గంగమ్మ. ఈ దేవాలయానికి చాలా ప్రాశస్త్యం ఉంది. కనిగిరిని కాటమరాజు పరిపాలించే కాలం నాటికి సంబంధించినటువంటిది. అంటే పన్నెండు పదమూడు శతాబ్దాలకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యాన్ని గురించి చర్చిస్తున్నాం. కనిగిరిని కాటమరాజు పరిపాలించేటప్పుడు నెల్లూరు మనుమసిద్ధి పరిపాలించేవాడు. ఆ నెల్లూరు యొక్క మనుమసిద్ధి ఆస్థానంలో ఖడ్గతిక్కన, పద్యతిక్కన అని ఇద్దరు ఉన్నారు. పద్యతిక్కన అంటే మీకు తెలిసిందే, భారతాన్ని దాదాపు పదహైదున్నర పర్వాలు రాసినటువంటి పద్యతిక్కన. ఆయన యొక్క పెదనాన్న కొడుకు అయినటువంటి ఖడ్గతిక్కన ఇతను వీరుడు, సైనిక నాయకుడిగా ఉండేవాడు. ఇక్కడ మల్ నెల్లూరు మనుమసిద్ధి ఆస్థానం పన్నెండు పదమూడు శతాబ్దాలకు సంబంధించినటువంటి చారిత్రక నేపథ్యం ఇది. కనిగిరి ప్రాంతము తరచుగా క్షామానికి గురవుతుండేది. గడ్డి లేనందువల్ల బాగా గోసంపద ఎక్కువే కాటమరాజుకి. కాబట్టి నెల్లూరు మనుమసిద్ధిని ఆశ్రయించి తన యొక్క పశువుల యొక్క మేతకు అనుమతించమని కోరాడు. దాదాపు కందుకూరు ఆ ఏరియాలో ఉండేటువంటి గ్రాసం అంటే గడ్డి కోసము గోవులను అక్కడికి తీసుకెళ్ళాడు. ఈ కప్పం చెల్లించే విషయంలో వాళ్ళ మధ్య చిన్న పొరపచ్చాలు కొనగూరాయి. అంటే క్షామము తీరనందువల్ల కొద్ది రోజులు సమయం ఇమ్మని అడిగితే మనుమసిద్ధి పేచీ పెడతాడు. కాదు, తప్పనిసరిగా ఇప్పటికిప్పుడు ఆ కప్పాన్ని చెల్లించమని గట్టిగా కోరుతాడు. కాబట్టి కాటమరాజుకు ఆల్టర్నేటివ్ లేకపోవడం వల్ల తెగేసి చెప్తాడు, నేను ఇప్పుడు చెల్లించలేను అని. కాబట్టి ఈ ఇద్దరు కూడా ఇహ యుద్ధానికి సిద్ధమయ్యారు. మనుమసిద్ధి యుద్ధం ప్రకటించాడు. ఆ ఆ యుద్ధము ఈ ప్రాంతం దగ్గరే జరిగింది. దీన్ని పా పాలేటి గంగమ్మ దేవాలయం అంటారు. ఈ మనుమసిద్ధి సైన్యానికి అధిపతి అయినటువంటి ఖడ్గతిక్కన కాటమరాజుతో యుద్ధం చేస్తూ ఇక్కడ యుద్ధంలో కొంచెము గ్యాప్ కోసము లేదా విరామం కోసము తిరిగి నెల్లూరు వెళ్తాడు. ఈ యుద్ధంలో ఓడిపోయి వచ్చినట్టుగా భార్య భావించి అతను స్నానానికి నీళ్లతో పాటి పసుపు, గాజులు, చీర అన్ని పెట్టేటప్పటికీ అతనిని అగౌరవపరుస్తుంది. దీన్ని తీవ్రమైన పరాభవంగా భావించి ఖడ్గతిక్కన మళ్ళీ యుద్ధోన్ముఖుడై ఇక్కడికి వచ్చి వీర భయంకరమైనటువంటి యుద్ధాన్ని కొనసాగిస్తాడు. ఈ యుద్ధంలో ఖడ్గతిక్కన ఓ మరణిస్తాడు. మనుమసిద్ధి రాజు కూడా వెనక్కు తగ్గుతాడు. ఇదే మీరు చూస్తున్నటువంటి కాటమరాజు. ఇదిగోండి, జననము మరణము అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ విగ్రహం కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ జరిగేటువంటి ఇక్కడ జరిగేటువంటి తిరణాలలో ఈ కాటమరాజు కూడా ప్రధానమైనటువంటి స్థానం ఉంటుంది. అలానే గో సంపద గో సంపదకి గుర్తుగా ఇక్కడ గోపూజలు కూడా చేస్తారు. ఇది ఆ కాటమరాజు యొక్క చిత్రం. ఇప్పుడు ప్రతిష్ఠ ప్రతిష్ఠించబడింది. ఇక్కడ చిన్న పార్కుగా మార్చారు. చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా ఈ చూడటమే కాకుండా ఇక్కడి యొక్క చారిత్రకమైనటువంటి ప్రాసిద్ధ్యాన్ని కూడా గుర్తు తెచ్చుకోండి. ఇదిగోండి, ఈ కాటమరాజు విగ్రహాన్ని ఏర్పరిచినటువంటి చుట్టూ ఉంచినటువంటి గార్డెన్.
ఈ చరిత్ర అర్జెంటుగా జనాల్లోకి తీసుకుని పోవాలి.
ఇది గత రెండు మూడేళ్ల క్రితం జరిగింది. వీళ్ళు యాదవరాజు. యుద్ధంలో మనుమసిద్ధి దాదాపు ఓడిపోయాడు. కాటమరాజు గెలిచినప్పటికి కూడా చాలా గొప్ప సంపదని కోల్పోయి చాలా తర్వాత ఇబ్బందులు పడ్డ నేపథ్యం కూడా కనబడుతుంది. అంటే యుద్ధము ఎట్టి పరిస్థితుల్లో కూడా సరికాదు అని ఇందుమూలంగా మనం తెలుసుకోవచ్చు. ఆనాటి శౌర్య పరాక్రమాలు ఇప్పుడు కూడా ఇక్కడ కనబడుతూనే ఉంటాయి. ఏదన్నా ఉత్సవాలు జరుగుతున్నప్పుడు గట్టి పోలీసు బందోబస్తు అవసరమవుతూనే ఉంటుంది. అంటే బహుశా అప్పటి ఛాయలు కూడా ఇంకా కొన్ని ఉన్నాయేమో అనిపించేటట్టుగా భ్రమ కలుగుతుంది. సాయంత్రం పూట చూడండి ఎంత సుందరమైన దృశ్యం ఆవిష్కృతమైందో. ఇది పాలేటి గంగమ్మ దేవాలయము. ఇక్కడ కనిగిరి వైపు నుంచి సైన్యము క్యాంప్ చేసిందన్నమాట. ఇక్కడ పొంగళ్ళు పొంగించి ఉత్సవాలు జరుపుతారు. ఈ మధ్యలోనే ఇక్కడ తగు నిర్మాణాలను ఏర్పరిచి అభివృద్ధి చేశారు. ఇక్కడికి రెండు వందల మీటర్ల దూరంలో పంచలింగాల కొండ ఉంది. ఈ విధంగా మెట్ల ద్వారా అక్కడికి చేరుకోవచ్చు. కానీ మెట్లు సరిగ్గా లేనందువల్ల పక్క నుంచి దారిలో వెళ్తున్నారు. ఈ దారి కూడా సరిగ్గా లేదు. అయినప్పటికీ కూడా దీనికి చాలా ప్రాశస్త్యం ఉంది. ఎందుకంటే ఇటువైపు మనుమసిద్ధి తన యొక్క సైన్యాన్ని మోహరించాడని తెలిసింది. ఈ దేవాలయము కూడా దాదాపు వెయ్యి సంవత్సరాల నాటి యొక్క చరిత్రను కలిగి ఉంది. ఈ కాటమరాజు యొక్క పూర్వీకులు ఐదు మంది కలిసి ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇది శివాలయం కాబట్టి దీన్ని పంచలింగాల కొండ అంటారు. అంటే ఇక్కడ వారు ఐదు లింగాల్ని ప్రతిష్ఠించడం ద్వారా ఈ దేవాలయం ఏర్పడింది. ఒక నిరాదరణకి గురయ్యి ఈనాటి దాకా పెద్ద ప్రత్యేకించి దీనికి ఏం ప్రాశస్త్యం లేనట్టున్నప్పటికీ కూడా దీనికి చారిత్రక ప్రాస ప్రాధాన్యత చాలా ఉంది. ఇక్కడ గతంలో శిలాశాసనాలు కూడా ఉన్నట్టు తెలిసింది, కానీ ఇప్పుడు కనపడలేదు. అవి తెరమరుగైనాయో లేకపోతే ఎక్కడన్నా మ్యూజియాలకు తరలించారో మనకు తెలియదు. ఇదిగోండి ధ్వజస్తంభం ఈ విధంగా చెక్కబడింది. ఈ దేవాలయం ఏర్పడినటువంటి నేపథ్యం అంతా కూడా ఇక్కడ శిలాఫలకం మీద రాసున్నారు చూడండి. ఈ ఇక్కడ చదివితే మీకు ఈ దేవాలయాన్ని ఏర్పరిచినటువంటి ఐదుగురు యాదవ రాజులు మీకు ఇక్కడ కనబడతారు. వాళ్ళ పేర్లన్నీ కూడా చిత్రీకరించబడి ఉన్నాయి. ఇదిగోండి దేవాలయం అయితే మంచి సుందరమైనటువంటి దృశ్యం. ఎందుకంటే దాదాపు నేల నేలకు యాభై మీటర్ల ఎత్తులో ఈ దేవాలయం ఉంది. చుట్టూ పరిసరాల్ని చూస్తే చాలా సుందరమైన ప్రకృతి మన కళ్ళ ముందు కనబడుతుంది. ఇది వాస్తవంగా అయితే జనవరి ఫిబ్రవరిలో బాగా పచ్చటి పొలాలుగా ఉంటాయి, సస్యశ్యామలంగా ఉంటుంది. ఇలాంటి స్థానాలకు సంబంధించినటువంటి చరిత్రను తెలిపేటువంటి సరైనటువంటి పాఠ్యాంశాలు ఈరోజు స్కూళ్ళల్లో కనబడటం లేదు. ఇది చాలా చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి దేవాలయమే. ఎందుకంటే దాదాపు పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది. నెల్లూరు మనవర సిద్ధిరాజుకు కనిగిరి కాటమరాజుకు జరిగిన యుద్ధము ఇక్కడే అని, ఈ ఈ ప్రాంతము దానికి సాక్ష్యంగా ఉందనే సంగతి చాలా కొద్ది మందికే తెలుసు. కాబట్టి ఇలాంటి విషయాల్ని జనాల్లోకి తీసుకొస్తేనే మన యొక్క స్వ సొంత ఊళ్ళపై మనకు మమకారము, ఒక గౌరవం అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే మన ప్రాంతాలు కూడా చాలా గొప్పవి అని తెలుసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కనిగిరి స్థానికమైనటువంటి చరిత్రని నలుగురికి తీసుకెళ్ళడానికి ఈ వీడియోని తప్పనిసరిగా వినియోగించాల్సిందిగా ప్రార్థన. జై హింద్.